ఒక బలవంతుడితో బలహీనుడు స్నేహం చేయవచ్చా? అలాగే శత్రువు శరణు కోరి వస్తే స్నేహం చేయవచ్చా? ఆ స్నేహం శాశ్వతంగా ఉంటుందా అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడు చెప్పిన కథ ఈ కాలంలో అందరూ తెలుసుకోవాల్సిన గొప్ప నీతి కథ. ఒక అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు కింద ఫలిత అనే ఒక ఎలుక నివసించేది. ఆ చెట్టు మీద రోజెస అనే పిల్లి కూడా నివసిస్తోంది. పిల్లి ఎలుక బద్ధ శత్రువులని తెలిసిందే. ఒక బోయవాడు ప్రతిరోజు రాత్రి ఆ చెట్టు కింద వల పెట్టేవాడు. ఉదయం వచ్చి ఆ వలలో పడిన పక్షులను తీసుకువెళ్ళేవాడు. ఒకరోజు వలలో చెట్టు మీద ఉండే పిల్లి అనుకోకుండా చిక్కుకుంది. పిల్లి వలలో చిక్కుకుంది కాబట్టి అప్పటి వరకు దాక్కున్న ఎలుక నిర్భయంగా బయటకు వచ్చి ఆహారం వెతుక్కుంటోంది. అయితే దూరంగా ఉన్న ముంగీసను గుడ్లగూబను చూసి ఎలుక భయపడింది. ముంగీస కూడా ఎలుకను చంపేస్తుంది. అందుకే ఆ ఎలుకకి ఒక ఆలోచన వచ్చింది. వలలో చిక్కుకున్న పిల్లి దగ్గరకు వెళ్ళింది. ఓ పిల్లి, నేను ఈ వలను కొరికి నిన్ను రక్షిస్తాను, నువ్వు ఆ గుడ్లగూబ ముంగీసల నుంచి నన్ను కాపాడు అని ఎలుక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందానికి పిల్లి అంగీకరించింది. ఎలుక వలలో ఉన్న పిల్లి పక్కన చేరింది. ఆ పిల్లికి భయపడి ముంగీస గుడ్లగూబ పారిపోయాయి. తెల్లారాక బోయవాణ్ణి దూరం నుంచి గమనించిన ఎలుక వల తాళ్లను కొరికి పిల్లిని రక్షించింది. బోయవాడికి భయపడి పిల్లి చెట్టు ఎక్కింది. ఎలుక ఒక కలుగులో దూరి చూస్తోంది. వలలో ఏమీ పడలేదన్న నిరాశలో బోయవాడు వెళ్ళిపోయాడు. పిల్లి ధైర్యంగా కిందకు వచ్చి ఎలుకతో ఇలా అంది, మిత్రమా, నేను నిన్ను కాపాడాను కదా, అయినా నువ్వు నన్ను నమ్మలేదా? మనిద్దరం ఇప్పుడు స్నేహితులము అంది. అప్పుడు ఎలుక ఇలా అంది, మార్జాలమా, ఒక మిత్రుడు శత్రువుగా మారొచ్చు. శత్రువు అవసరాన్ని బట్టి మిత్రుడవుతాడు. ఆ స్నేహంలో నిజం ఉండే అవకాశాలు చాలా తక్కువ. కనుక ఎవరు ఎప్పుడు మిత్రుడవుతాడో ఎప్పుడు శత్రువు అవుతాడో తెలుసుకోవడం చాలా కష్టం. నువ్వు నాకు సాయం చేశావు, నేను నీకు తిరిగి సాయం చేశాను. అక్కడితో అయిపోయింది. బలవంతులతో అవసరార్థం మాత్రమే స్నేహం చేయాలి. పని పూర్తయ్యాక బలవంతులు లేదా శత్రువులతో స్నేహం చేస్తే ఎప్పటికైనా ఆపదలు తప్పవు అని ఎలుక గొప్ప ధర్మసూత్రాన్ని చెప్పింది. ఇది మనందరికీ వర్తిస్తుంది. అవసరానికి మనకన్నా బలవంతులు పై అధికారులు పని చేయించుకొని అప్పటికప్పుడు స్నేహం నటిస్తుంటారు. ఆ స్నేహంలో అవసరం ఉంటుంది కానీ నిజాయితీ ఉండదు. మన అవసరానికి వారు ఉపయోగపడే అవకాశాలు తక్కువ. కనుక జాగ్రత్తగా ఉండాలన్నదే ఎలుక చెప్పిన మాటల్లో అర్థం. అయితే అవసరాలున్నప్పుడు బలవంతుడు లేదా శత్రువు ఒకరికొకరు సహాయం తీసుకోవడంలో తప్పులేదని, కానీ పని ముగిశాక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళటమే మంచిదని ఎలుక పిల్లికి చెప్పింది.